పద్మనాయక వెలమ సంక్షేమ సంఘం జిల్లా కేంద్రంలో 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను రూపొందించగా శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఐలేని సాగర్రావుతో పాటు ప్రధాన కార్యదర్శి వేణుగోపాలరావు, మాజీ అధ్యక్షులు పురుషోత్తంరావు, ముప్పాళ్ల రామచంద్రరావు, వెంకటేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ కలుగూరి దామోదర్రావు, కార్యవర్గ సభ్యులు, సంఘం సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంకుల్
రెండు ఫైర్ అవుతుంది.
పద్మనాయక
లాస్ట్ కొత్తలో ఫైర్ అవుతుంది అంటున్నారు.
నేను పెద్దలనే ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ అయిపోయింది. క్యాలెండర్ ఆవిష్కరణ.
ముప్పాల రామచంద్రరావు గారిని వేదిక మీద.
కలర్లకు కలర్
ఇతర గ్రామాలలో తెలుస్తాయి కాబట్టి అలాంటి కార్యక్రమం మీలో నుంచి ఎలాంటి ఐడియాస్ వచ్చినా ఈ స్వర్ణోత్సవ వేడుకలకు నాకు చెప్పిన direct All India Velama Association phone number ఇచ్చి ఫోన్ చేసిన కావచ్చు. కానీ ఈ స్వర్ణోత్సవ వేడుకలలో జనవరి 1కి వెళ్ళి ఒక లోగో రిలీజ్ చేయమన్నాం. అంటే 74లో ఏర్పడ్డ ఆల్ ఇండియా వెలమ అసోసియేషన్ 2024 50 సంవత్సరాలు అయిపోతున్నాయి కాబట్టి ఒక స్టిక్కర్ ఇవ్వమన్నాం.
అన్న
భవిష్యత్తు ఆయురారోగ్యాలు బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
నమస్తే. అవునవును, చూసిన.
మొన్న రీసెంట్లీ 25వ తారీఖు నాడు హైదరాబాద్లో ఐవా మీటింగ్ జరిగింది, ఆల్ ఇండియా వెలమ అసోసియేషన్.
ఓకే ఓకే అన్న. ఓకే ఓకే అన్న, ఓకే.
దానికి సంబంధించి 2 నిమిషాలు మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కలిసే అవకాశం 20,000 మంది వెల్మాస్ తోటి ఒక బహిరంగ సభ ఆల్ ఇండియా వెలమ అసోసియేషన్ స్వర్ణోత్సవ వేడుకలు చేద్దామని నిర్ణయించారు. దానికి మీ అందరి సహకారం కావాలి. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను చూస్తే మనం అందరం కూడా గమనిస్తున్నాం, గతంలో మన పరిస్థితి ఎలా ఉండే, ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉంది, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది మనం చేసే కార్యక్రమం బట్టి ఉంటాయి. మనం ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తున్నా మన మీద ద్వేషం పెంచుకునే ఇతర కులాల వాళ్ళు కావచ్చు, ఇతర వాళ్ళు ఉంటారు కాబట్టి కొంత మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రదర్శన కానీ బహిరంగ సభ కానీ ఆల్ ఇండియా వెలమ అసోసియేషన్ నిర్ణయించింది. దానికి మీ అందరూ కూడా తప్పనిసరిగా ఏ రకంగా పోవాలి ఏంటి అని మళ్ళీ ఒక సన్నాహక సమావేశం పెడతాం, వాళ్ళు కూడా వస్తా అన్నారు. కాబట్టి ఇది అవసరం. ఎందుకంటే ఏ జాతి అయినా, ఏ సమూహమైనా, ఏ కులమైనా ఆత్మగౌరవం, అస్తిత్వం రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మన ఆత్మగౌరవం ఉంటేనే మనకు అస్తిత్వం ఉంటుంది. ఆ అస్తిత్వం ఆత్మగౌరవం లేనప్పుడు సంఘంలో సమాజంలో వేస్టే. కాబట్టి ఇన్ని రోజులు మనం ఎలా గడిపినా హుందాగా రాయల్గా ఉన్నాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. కాబట్టి మనందరం కూడా మన వంతుగా ఏ కార్యక్రమంలో మనం స్పందించాల్సిన అవసరం ఉంది, అవకాశం ఉంది. ఎందుకంటే స్పందించకపోతే మనం ఇంట్లో ఉంటే కొద్ది రోజుల వరకు అసలు మన అస్తిత్వం కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. మొన్న అక్కడ అయ్యవాళ్ళ అన్న ప్రధాన అంశం ఏంటంటే ఎంటైర్ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక్క Jagityal కేంద్రంగానే అత్యధిక మంది వెలమలు అని ఒక సర్వేలో వాళ్ళు చెప్పినారు. అందుకే మనకు కూడా తెలుస్తున్నది, ఏ చిన్న కార్యక్రమం ఉన్నా 200-300 మంది వితిన్ 1 అవర్లో స్పందిస్తున్నాం. అంటే ఎక్కువ మంది ఉన్నాం, చైతన్యవంతమైన వెలమాసి ఇక్కడ ఉన్నాం. అదే స్ఫూర్తిని కొనసాగిద్దాం. రానున్న మార్చి 9న జరిగే స్వర్ణోత్సవ వేడుకలు అందరం పార్టిసిపేట్ అవుదాం. ఇప్పటివరకు కూడా గడిచిన 30-40 సంవత్సరాలుగా ఒకసారి కూడా మన సంఖ్యను మన స్ట్రెంత్ను చూపించే అవకాశం రాలే, అవసరం రాలే. ఎందుకంటే మనకు మనం ప్రొటెక్ట్ చేసుకోగలిగినాం. కాబట్టి ఇప్పుడు ఆ అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా అందరం పార్టిసిపేట్ అవుదాం. అలాగే తెలియజేయండి, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి మనం బహిరంగంగా ప్రదర్శన అవసరం పడుతున్నది. రెండోది మనకు మనం ఒకరికొకరం సహకరించుకోవాల్సిన అవసరం పడుతున్నది. అలాంటి సందర్భాలలో మన లోపల మనకి ఎన్ని ఉన్నా ఎదుటి వాళ్ళతో మనం వచ్చినప్పుడు మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. మొన్నటి మొన్న సంఘటన చూసినాం, ఒక శాసనసభ్యుడు మాట్లాడితే ఆ రోజు మన వాళ్ళు సాయంత్రం కాల్ ఫర్ చేయగానే సుమారు 200-150 మంది అయితే పోలీస్ స్టేషన్కి వచ్చినారు మన Jagityal. అంటే హాఫ్ అన్ అవర్లో జస్ట్ మెసేజ్ పెట్టాను. అదే రోజు స్పాంటేనియస్గా మన శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు ఓపెన్గా పత్రికాముఖంగా ఖండించినారు. మిగతా నాయకులు కొంతమంది వెనక ముందు అన్న మాత్రం వెంటనే స్పందించిన వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఎప్పుడు స్పందించాలో అప్పుడే స్పందించాలి, అయిపోయినాక స్పందిస్తే ఏముండదు ఎవరికైనా. మేము కులానికి ఇది చేస్తాం అది చేస్తాం కాదు, మీరు ఏం చేయగలిగినా ఆ సమయంలో స్పందిస్తేనే మాకు కొంత ప్రొడక్షన్, మాకు కొంత ధైర్యం ఉంటుంది. కాబట్టి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నేను శాసనసభ్యుని కాకముందు నుంచి కూడా పెద్దలు రాజేశ్వరరావు గారు కావచ్చు, పురుషోత్తమరావు గారు కావచ్చు, రామచంద్ర గారు అందరూ కూడా నన్ను ఎన్నోసార్లు ఆహ్వానించి మీరందరూ కూడా సభ్యులు గౌరవించుకొని ఈనాడు నన్ను రెండవసారి గెలిపించుకోవడం జరిగింది. మరి గెలిచిన సందర్భంలో మన సామాజిక వర్గానికి అండగా ఉంటూ అందరినీ కూడా కలుపుకుపోతా ఉన్నాం. మనం చూసినాం మొన్న ఇక్కడ సంఖ్య దాదాపు 4200 మన సభ్యత్వం ఉంది. మన అన్ని వర్గాల ప్రజల మద్దతు ఉండబట్టే 18లో దాదాపు 1,04,000 ఓట్లు వచ్చింది. అంటే 1,00,000 మంది అదనంగా మనం గుర్తించారు, పార్టీ పరంగా కావచ్చు, మనం చేసే సేవలు కావచ్చు. ఇది ఇవ్వాలంటే కాదు, స్వతంత్రం రాకముందు మనం ఆ ఉద్యమంలో పోరాడినాం, స్వతంత్రం వచ్చినాక అన్ని వర్గాలతో కలిసినాం. ముఖ్యమంత్రులు లేరు, గవర్నర్ లేరు, కేంద్ర మంత్రులు లేరు. ఈ రకంగా అందరితో కలిసి ఉండే మన సమాజాన్ని కించపరిచే విధంగా కొందరు మాట్లాడినప్పుడు మరి ఖచ్చితంగా స్పందించక తప్పదు. నేను మీ వాణిగా, మన వాణిగా మన పత్రికా ముఖంగా స్పందించాను. కూర్చున్న కాడ ఎన్నడ ముచ్చట్లు చెప్పచ్చు, కూర్చున్న కాడ కాదు. నేనైతే ఛానల్ వాళ్ళకి చెప్పి స్క్రోలింగ్ చేయడానికి చెప్పిన, ఎవరు ఏమని అనుకున్నాను. ఎందుకంటే మన ఆత్మగౌరవానికి, మన అస్తిత్వానికి తమ్ముడు చెప్పినట్టు దెబ్బ వచ్చినప్పుడు మనకి ఏ పదవులు ఉంటుంది లేకపోతే. సో కాబట్టి ఈ రకంగా స్పందించడం జరిగింది. ప్రతి వాళ్ళని కూడా మనం ఇంకోళ్ళని ద్వేషించేది లేదు, అందరినీ కలుపుకపోతాం. మనకు అసలు మన తత్వమే అందరినీ కలుపుకపోతాం కాబట్టి మనకు ఆ పేరు. మేము చిన్న ఉన్నప్పుడు ఉప్పర్ పెడితే దిక్కు పెట్టడం మళ్ళీ దూరం అని చెప్పు పక్షాలు అయితే, ఎందుకంటే అందరు కలుపుకపోతారు. మొదటి నుంచి ఊరూరా మనకు అదొక పేరు. మరి అది అలాగనే కాపాడుతూ ఈ సంస్థ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ కార్యక్రమాలు ఇలా కొనసాగాలని, దీంట్లో భాగంగా అన్ని వర్గాల పాత్ర మన సామాజిక వర్గాన్ని తప్పకుండా ఎల్ల వేళలా వింటుంటాం. మీరు ఏ రకంగా అయితే గౌరవించుకుంటారో అదేవిధంగా నేను కూడా ఒక బాధ్యతాయుతంగా కూడా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి నూతన సంవత్సరం మన ఉగాది అప్పుడు చాలా గొప్పగా మన ధర్మానికి అనుగుణంగా మనం ఉగాది పచ్చడి పెట్టుకొని అయ్యగారితో పంచాంగం చెప్పించుకొని ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటాం. చాలా సంతోషం. కానీ ఇక మనం విదేశీలో పాలనలో ఇన్ని సంవత్సరాలు వాగి ఆ కొత్త సంవత్సరం ఏర్పడ్డదంటేనే ఇక 2024-25 ప్రపంచం అంతా కూడా అందరూ పాటిస్తూ ఉన్నారు. సో ఈ సందర్భంలో మరి ఇది ధర్మ ప్రకారం మనం కాకపోయినా కానీ అకాడమిక్ ఇయర్ అవన్నీ కూడా మనం ఆంగ్ల మాధ్యమంలో ఈ ఇంగ్లీష్ సంవత్సరికాన్ని మనం చూస్తున్నాం కాబట్టి ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం. మరి ఆ సందర్భంగా నా ఆహ్వానించినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ in advance wish happy new year.